హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఏందో వీడియో అంచేయంగానే చెట్లెంటా పుట్లెంటా తిరుగుతున్నాను అనుకుంటున్నారా? చూడండి, ఇంకా నిన్న దీని ముందు వీడియో పెట్టాను. దీని ముందు వీడియోకి ఇది కనెక్టింగ్ అనమాట. అన్ని వీడియోస్ ఒకదానికొకటి కనెక్టింగ్ కనెక్టింగ్ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఒక్క రోజులో తీసి ఒక రోజులో పెట్టడానికి, ఒకే వీడియోలో పెట్టడానికి వీడియో బాగా లెంత్ అవుతుంది. ఎంత అంటే చాలా పెద్దది అవుతుంది అనమాట. ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అట్లాగా ఇదంతా కూడా కట్ చేసుకొని ఒక్కోసారి ఒక్కోసారి స్పీడ్ పెట్టుకొని అట్లాగా. ఈరోజు అంబకాల భోజనాలు అనమాట. పెళ్లి భోజనాలు, పెళ్ళి కంటిన్యూ అవుతుంది కదా, ఊరెళ్ళి వచ్చాం. ఊరి నుంచి వచ్చాక మళ్ళీ రిసెప్షను, రిసెప్షన్ అయిపోయిన తర్వాత మంగళవారం రోజు అనమాట ఈ వీడియో. మంగళవారం రోజు అంబకాల భోజనాలు అయితే ఫుల్గా తినేసేసి ఇంకా మా వారైతే నన్ను అక్కడ వదిలేసి వెళ్ళారనమాట. పిల్లలకి స్కూల్ టైం అవుతుంది తీసుకురావాలని చెప్పి. నేను మా మామ కూతురు ఇద్దరం కలిసి నడిచి వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడి నుంచి వాళ్ళు కుందేలు పెంచుకుంటున్నారంట. రెండు కుందేలు బుడ్డ క్యూట్గా ఉన్నాయి. ఆ కుందేలు కోసం మేత కొని వచ్చామన్నమాట. ఇక్కడ ఇదంతా కూడా తిరిగి ముందు వీడియోలో చూసినట్టయితే పన్నగంటి కూర అయితే కోసామన్నమాట అక్కడ. తర్వాత రోడ్డుకి అటు సైడు, రోడ్డుకి ఇటు సైడ్ వచ్చేసి ఇంకా ఏమన్నా కుందేలు తినే ఆకులు ఉంటాయి కదా, వాటి కోసమని ఇదంతా కూడా సెర్చ్ చేస్తున్నాం అనమాట. ఏమేమి ఉన్నాయి ఆకులు, అసలు ఈ పొలాలు అవన్నీ కూడా చూడడానికి భలే ఉన్నాయి రీల్స్ లాగా. ఇవి తెలుసా మీకు జిల్లేడు పూలు? ఇవి ఇట్లా టప్ టప్ అని అంటే మేము చిన్నప్పుడు తెగ ఆడుకునే వాళ్ళం అనమాట. వెళ్ళి దాని ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి అవి తెగ నొక్కేవాళ్ళం అనమాట. సౌండ్ భలే వచ్చిద్ది. ఎక్కడ మొగ్గలు ఉంటే అక్కడైతే మాత్రం టప్ టప్ అని సౌండ్ వస్తూ ఉండిద్ది. నేను ఈ వీడియోలో సౌండ్ అయితే పెట్టలేదు. ఇంకా అదంతా తిరిగి చూసుకొని నిదానంగా ఇంటి దగ్గరికి అయితే వచ్చాం. ఇగో చూడండి కుందేళ్ళు ఉన్నాయని చెప్పా కదా, రెండు కుందేళ్ళు. రాగానే ముందు వాటికి అయితే మేత వేసేసింది. చాలా క్యూట్గా ఉన్నాయి కదా కుందేళ్ళు అయితే, నాకైతే బాగా అనిపించింది. ఇవి ఈ అమ్మాయికి కుందేళ్ళు పెంచడం ఇది రెండు మూ రెండోసారి మూడోసారి అనమాట. పాపం అవి లాస్ట్ టైం కూడా కుక్కలో వేసుకెళ్ళి అని చెప్పి ఇప్పుడు జాగ్రత్తగా పైన పెట్టారు. వాటికి సెక్యూరిటీగా అడ్డాలు అవన్నీ పెట్టేశారనమాట. ఇంకా గురువారం శుక్ర బుధవారం గురువారం రెండు రోజులు అయితే వీడియోస్ తీయలేదు. ఎందుకంటే మన వీడియోస్ అన్నీ ఆగిపోయి ఉన్నాయి. చాలా వీడియోస్ తీయాలా వద్దా, తీద్దామా వద్దా, ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా పెట్టుకోవచ్చులే, మళ్ళీ ఎక్కడన్నా ముఖ్యమైన కాడ తీయాలా వద్దా ఇట్లా అనుకుంటానే ఉన్నాను. సరే తీస్తే బాగానే ఉండిద్దిలే అన్నట్టుగా వీడియో అయితే తీశాను. ఇది వచ్చేసి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు వీడియో అనమాట. గురువారం చెప్పే కదా, బుధవారం గురువారం రెండు రోజులు తీయలేదు, శుక్రవారం రోజు. గురువారం రోజు అయితే మా పాప స్కూల్ నుంచి రాగానే గోరింటాకు అయితే తీసుకొచ్చింది. మిక్సీకి వేసేసి నైటు పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా వేరే వాళ్ళది బ్లౌజ్ ఇవ్వాల్సి ఉండి కూడా ఇంకా వాళ్ళ బ్లౌజ్ ఆపి మరీ గోరింటాకు పెట్టుకున్నాను. ఎందుకంటే తొలాకాదశికి గోరింటాకు తెప్పించుకున్నాను, అప్పుడు కూడా బట్టల హడావిడిగా ఉండి స్టిచ్చింగ్ ఇంకా నైట్ అయిపోయింది. గోరింటాకు వేసుకునేసరికి అసలు ఉదయం నుంచి టైర్డ్ అయిపోయి ఉన్నాను. వేసుకొని పెట్టుకుని అదేం మెదగట్ల, నాకు ఇసుగ్గా ఉండి కూడా అందుకని కొంచెం వాటర్ ఎక్కువైనా ఆ గోరింటాకు అంతా కూడా పారేసాను. ఈసారి అలా వేస్ట్ చేయకూడదని చెప్పేసి తనైతే పాప మా పాప అప్పుడు కూడా తీసుకొచ్చి నా గోరింటాకు అంతా పాడు చేసే ఉంది. ఉంచి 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 తర్వాత ఒక గుప్పెడు గోరింటాకు తీసుకొచ్చి దాంట్లో వేసుకుందాం అనుకోని కూడా ఇంకా కుదరలేదు. ఈసారి అలా కాకుండా గోరింటాకు తనని అడిగాను అనమాట, బ్లౌజు అయ్యేటట్టు ఏం కనపడలేదు, సరే కుదరదు అని చెప్తే ఓకే అని చెప్పింది, వేరే శారీ కట్టుకుంటాలని చెప్పి. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఆ గోరింటాకు అయితే పెట్టేసుకున్నాము చేతులకి కాళ్ళకి. ఇంకా కొంచెం అయితే మిగిలింది, దాన్ని అయితే ప్రస్తుతానికి నేను వేస్ట్ చేసేది ఎందుకు, పారేసేది ఎందుకు, ఆ ఫ్రిడ్జ్లో పెట్టినా ఎప్పుడుకో మళ్ళీ దాన్ని ఎప్పుడు రేపు రేపు అంటే. ఇంకా ఇప్పుడైతే ఉదయం లెగవడమే లేటుగా లేసాను అనమాట. ముందు రోజు అయితే ఏం పని చేయలేదు, అది శుక్రవారం సంబంధించి. ఈరోజే చేసుకోవాలి మొత్తం పనులు, ఇల్లు క్లీనింగ్ కానీ మొత్తం ఈరోజే చేసుకోవాలన్నమాట. లే ఉదయాన్నే లెగుద్దాం అనుకున్నాను కానీ మెలకు రాలేదు. ఎప్పుడైనా పండగలకి నేనేం అలారం పెట్టుకొని ఆటోమేటిక్గా నాకు మెలుగు వచ్చింది. ఈసారి కూడా అంతే కొనుక్కున్నాను కానీ లేట్ అయింది లేసేసరికి. దానికి తోడు వచ్చి వాకిళ్ళే చిమ్మి వా అరుగులు చిమ్మి వాకిలు చిమ్మాను. ఇంకా మోటార్లో నీళ్ళు అయిపోయినాయి, ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయి అనమాట. ఇంకా మా పాపను మోటార్ ఏమని చెప్తే తనేం చేసింది, అవతల మాకు రెండు పోర్షన్లు ఇల్లు అనమాట. బ్యాక్ సైడ్ వాళ్ళు మోటార్ వేసి ఉంది, అది చూసుకోకుండా ఇద్దరికి కలిపి ఒకటే మోటరు, స్విచ్కి ఎవరికి వాళ్ళకు ఉండిద్ది అనమాట. వాళ్ళ మోటారు తిరుగుతుండగానే ఇంక మా పాప ఏమో చూసుకోకుండా నిద్రలేసి వచ్చి మోటార్ వేసింది. అది టప్ అని సౌండ్ వచ్చిందనమాట, ఫీజు ఎగిరిపోయింది. ఇంకా నయం ఒక్కోసారి వాళ్ళ ఫీజు కూడా ఎగిరిపోయింది పోయిద్ది అనమాట. అట్లాగా మా వారికి అయితే అసలు కరెంటు పని రాదు. ఈ ఫీజు ఇట్లా ఎగిరిపోతున్న కాడి నుంచే ఇంకా వెనకాల అబ్బాయి వేస్తూ ఉంటే తన దగ్గర చూసి తను కూడా నేర్చుకొని ఇప్పుడు మా ఫీజు వరకు మేము వేసుకోగలుగుతున్నాము. అంతకుముందు అయితే తనకి అసలు కరెంటు పని రాదనమాట. ఏ చిన్న పని అయినా సరే మనం వర్కర్ని పిలిచి కరెంటు పని చేసే వాళ్ళని పిలిచి చేయించుకునే వాళ్ళం. ఇప్పుడు ప్రతిసారి అది గబక్కన మనకి అవతల మోటార్ వినపడకుండా ఉందనుకోండి, వేసామా ఫీజు ఎగిరిపోతుంది అనమాట. ఇంకా ఆ టైం వేస్ట్ చేసేది ఎందుకని చెప్పి మిక్సీ గోరింటాకు ఉంది కదా నిన్న నైట్ది, ఆ గోరింటాకు కొంచెం తీసు తీసుకొని పెరుగు కలిపేసుకొని అది మొత్తం తలకు పట్టించేసాను అనమాట. ఇంకా నా నేను ఎప్పుడు ఎక్కువ గోరింటాకు అసలు చూశారు కదా నా పిల్లక ఎంత అయిపోయింది. ఇట్లా గోరింటాకు పెట్టి ముడి పెట్టామంటే ఎన్ని అడినెత్తిన ఎంత ఉండేది పెద్దది. మా అమ్మ చెప్తానే ఉంది మిషన్ నేర్చుకోకు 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 జుట్టు ఊడిపోద్దని. నేను ఎందుకు ఊరుకుంటాను, మనకేమో ఆ పని అంటే ఇంట్రెస్ట్, నేర్చుకున్నాను.
నా జుట్టు అంతా ఏమైపోయిందో కూడా తెలీదు. ఇప్పుడు దాన్ని కాపాడుకోవడానికి ఒక్కోసారి టైం ఉంటే కాపాడుకుంటూ ఉంటా, టైం లేకపోతే ఏం చేయను. షాంపూ చేసేస్తా. అసలు మా అమ్మ దగ్గర ఉన్నప్పుడైతే షాంపూ అంటే ఎరగనమాట. ఓన్లీ కుంకుడుకాయలు చక్కగా మనకి బ్రాండెడ్ కొబ్బరి నూనె కూడా కాదు, షాప్లో మామూలుగా లూజ్ అమ్ముతారు కదా, ఆ కొబ్బరి నూనె కుంకుడుకాయలే. మనం హెయిర్ కంటూ ఏం వాడేవాళ్ళం కాదు. ఇంకా మిషన్ నేర్చుకున్నాక హెయిర్ ఊడిపోతుంటే మా అమ్మే గోరింటాకు పెట్టుకో, ఎవరో చెప్పారంట గోరింటాకు పెట్టుకో అని చెప్పి. ఫస్ట్లో మా చుట్టుపక్కల వాళ్ళు ఎగతాళి చేసేవాళ్ళు, జుట్టు తెల్ల ఎర్రగా వచ్చిద్దని. ఏం రాదు జుట్టు ఎర్రగా ఎందుకు వచ్చిద్ది, బ్లాక్ హెయిర్ అయితే రెడ్గా రాదు, వైట్ హెయిర్ అయితే మాత్రం కంపల్సరీ రెడ్గా వచ్చిద్ది. ఇంకా పని అంతా అవుతూ ఉందన్నమాట. పని బయట వాకిలి చిమ్మేశాను కదా, నీళ్ళు పెట్టేసి ముగ్గులు వేసేసి ఇల్లులు అయితే కడగలేదు. ముందు వంటగదిలో పనులన్నీ చేసేసుకుంటే తర్వాత మా పా పెద్ద పాపకేమో కాలేజీ ఉంది, చిన్న పాప స్కూల్ సెలవు ఇచ్చారు కానీ పెద్ద పాపకు సెలవు ఇవ్వలేదు. తనైతే అన్నం వండుకొని బాక్సులు పెట్టేసుకొని వెళ్ళిపోయింది. ఇంకా మేమిద్దరం చకచకా పనులు అయితే చేసేస్తున్నాం. నేను గోరింటాకు పెట్టేసుకొని ఆ పనులు బయట పనులన్నీ చూసుకొని ఇంకా గ్యాస్ ఇల్లులో చిమ్మడానికి చాలా టైం పట్టిందనమాట. అంటే ఇల్లు తుడవాలి కదా, ఎక్కడెక్కడ చక్కగా సర్దుకోవాలి, అవన్నీ సర్ది ఇంకా వంటగదిలోకి వచ్చి ఇవన్నీ కూడా గ్యాస్ పొయ్యి అవన్నీ కూడా కడిగేసుకుంటున్నాను. అంట్లు కూడా కడిగేసేసి పని తొందర తొందరగా చేసుకోవాలి. గ్యాస్ పొయ్యి కడిగేసి మామూలుగా అయితే ఇంటి దగ్గర అదే అమ్మ అమ్మల దగ్గర ఆటలు సాగినట్టు మన దగ్గర మనం సాగవు కదా. గోరింటాకు పెట్టుకున్నానంటే నేను అంట్లు కడగను, బట్టలు ఉతకను, ఆ పని ఆ పని చేయను, ఈ పని చేయను అని చెప్తా ఉంటానన్నమాట. ఇప్పుడు చూడండి, మనమే అమ్మలయ్యాక అన్ని పనులు చేసుకోవాల్సిందే. ఇప్పుడు గోరింటాకు పెట్టుకొని అంట్లు తోమాలంటే ఎట్లా ఉండిద్దంటే అదొక ఫీలింగ్ అనమాట, గోరింటాకు పోయిద్దేమోనని. కానీ గోరింటాకు ఏం పోదు, కానీ అదొక సెంటిమెంట్ అనమాట. నేను ఇప్పుడైతే గోరింటాకు తీయంగానే ఈ చిట్కా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం కాదు, అందరికీ తెలుసు. గోరింటాకు తీయంగానే కడగకుండా కొబ్బరి నూనె రాసుకున్నామంటే మాత్రం అది తొందరగా పోదనమాట. చూడడానికి కూడా షైనింగ్ బాగుండిద్ది. ఇంకా అంట్లన్నీ కూడా కడిగేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆల్మోస్ట్ అయిపోవచ్చేసినాయి. ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో చూడండి. నెక్స్ట్ వీడియోలో చూస్తే నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను ఏంటి అదంతా కూడా ఉండిద్ది అనమాట. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, చివరి దాకా చూశారు కాబట్టి. Bye, thanks for watching. కొత్త వారైతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నాకు కూడా కొంచెం వీడియోస్ చేయాలని కానీ లేదంటే ఇన్కమ్ ఇన్కమ్.